ఉన్నది ఒక్కటే శక్తి. ఈ మధ్యాహ్నం ఉత్తర హిందుస్థానీయులొకరు నిన్నటి వారి వల్లనే లోకోద్ధరణ నిమిత్తం భగవాన్ ఎందుకు ప్రయత్నించరు అనే అర్థమిచ్చే ప్రశ్నలతో నిండిన కాగితం శ్రీవారికి ఇచ్చారు. భగవాన్ చూసి సమీపస్తులతో, ఇదిగో చూడు, నిన్నను ఇటువంటి ప్రశ్నలే. లోకోద్ధరణ చేయాలని బోధించే వీరంతా తమ్ము తాము ఉద్ధరించుకుంటే చాలు, తానెవరో విచారించి తెలుసుకోలేక లోకాన్ని ఉద్ధరించాలని చింతిస్తారు. ఈ చింతించేది ఎవరో తెలుసుకోవాలి ముందు. అది చెయ్యరు, లోకాన్ని ఉద్ధరిస్తారట. అచ్చంగా కుంటివాని కథ వల్లనే ఉంటుంది ఇది అన్నారు. స్వామి, తమ వంటి జ్ఞానులు కదలకుండా కూర్చుంటే ఎలా? లోకం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు సహాయపడి శాంతిని ప్రసాదించవద్దా అన్నారు పృచ్ఛకులు. అవునయ్యా, జ్ఞానులు ఏ సహాయం చేయటలేదని నీకు ఎట్లా తెలుసును? వారు ఉన్నట్లుంటే లోకానికి సహాయం. చూచేందుకు ఊరికే ఉన్నట్లే ఉంటారు. వారి శక్తి ఎన్నో విధాల పనిచేస్తుంది. అయితే నేను చేస్తున్నానన్న అహంభావన ఉండదు. ఒక ధనవంతుడు ఉంటాడనుకో, కలలో బిచ్చమెత్తుతాడు, కూలి చేస్తాడు, వీధులు ఊడుస్తాడు, మెలకువ రాగానే అవేవి నేను కాదు, నేను ధనికుడిని అనే ధీరత్వంతో ఉంటాడు. అదేవిధంగా జ్ఞాని అయిన వాడు ప్రారబ్ధానుసారం ఏది చేసినా నేను కాదని దేనికి అంటక ధీరుడై ఉంటాడు. వారి శక్తి అనేక విధాల పనిచేస్తుంది. కానీ ఫలితాఫలితాలకు ఖేదమోదాలు వారికి ఉండవు. ఎందువల్లనంటే అంతా బ్రహ్మమయంగా తోచడం వల్ల కష్టం సుఖం అనేది గోచరించదు. నేను ఈ శరీరంలో ఉన్నాను, ఈ మనిషిని, ఇది లోకం అనే భావన ఉంటే కదా ఖేదమోదాలు చెందేందుకు. దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేర్ బ్రహ్మమయం జగత్ అన్న ఉపనిషద్ వాక్యానుసారం ఎప్పుడు జ్ఞానదృష్టి కలుగుతుందో అప్పుడే సర్వం బ్రహ్మమయంగా తోస్తుంది. నేను చేస్తున్నాననే భావానికి ఇక తావేది, ఏదో ఒక శక్తి వల్ల కార్యం జరుగుతున్నదని భావిస్తారు అంతే అన్నారు భగవాన్. జ్ఞానులు శాపానుగ్రహ సమర్థులంటారు కదా, వారిదేమీ లేదని సెలవిస్తున్నారే తమరు అన్నారు ఇంకొకరు. అవునండి, సమర్థులు కారని ఎవరన్నారు? అయితే తాము వేరు ఈశ్వర శక్తి వేరు అన్న భావన వారికి లేదు. ఉన్నది ఒక్కటే శక్తి. ఆ శక్తి చేతనే తాము చలిస్తున్నామని గ్రహించి అహంకర్తృత్వ రహితులై ఉంటారు. వారుండుటే లోకానికి మేలు. ప్రారబ్ధానుసారం ఏ పనులు చేయవలసి ఉంటే ఆ పనులు చేస్తారంతే అన్నారు భగవాన్. ప్రారబ్ధం. ఈ ఉదయం 9 గంటలకు ఒక భక్తుడు భగవాన్ను ఉద్దేశించి, స్వామి, నిన్న జ్ఞాని ప్రారబ్ధానుసారం చేయవలసిన పనులుంటే చేస్తాడని తాము సెలవిచ్చారే, అసలు జ్ఞానులకు ప్రారబ్ధం లేదంటారు కదా అన్నాడు. భగవాన్ సావధానులై, ప్రారబ్ధం లేనిది దేహం ఎలా వచ్చింది, పనులు ఎలా చేస్తాం, జ్ఞానుల చర్యలనికే ప్రారబ్ధం అంటారు. బ్రహ్మ మొదలు సదాశివాది దేవతలకును ప్రారబ్ధం ఉన్నట్లు చెప్పి ఉన్నది. రామకృష్ణాది అవతారాలు అంతే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు ఎప్పటికప్పుడు సాధువుల పుణ్యం దుష్టుల పాపం చేరి ప్రారబ్ధంగా పరిణమించి ధర్మ సంస్థాపనార్థం ఈశ్వరుడు రూపం ధరిస్తాడు. దాన్నే పరేచ్ఛ ప్రారబ్ధమంటారు. శరీరమే ప్రారబ్ధం. ఏ నిమిత్తంగా ఆ శరీరం వచ్చిందో ఆ పని దానంతట అదే జరుగుతుంది అన్నారు. గీతలో కర్మయోగమే ప్రాధాన్యంగా చెప్పారే అన్నారు నిన్నటివారు. ఓహో అలాగా, కర్మయోగం ఒక్కటేనా వారు చెప్పింది, మిగతావన్నీను? అవన్నీ తెలుసుకుంటే కర్మయోగంలోని మర్మం తెలుస్తుంది. అది విచారించరు. అహం క్రతురహం యజ్ఞ స్వధావో అహమౌషధం మంత్రోహమహమేవాజ్యమహమగ్నిరహం హుతం అన్న గీతాకారుడు దీనికి ముందే నచమాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీనమసక్తం తేషు కర్మసు అన్నాడు. అదేగాక ఉదాసీన వదాసీనో గుణైర్యోన విచాల్యతే గుణావర్తంత ఇత్యేషయోపతిష్టతి నేంగతే అని సమదుఃఖ సుఖ స్వస్థ స్వమలోష్టాస్మ కాంచనః తుల్యప్రియా ప్రియోధీరస్తుల్య నిందాత్మ సంస్తుతి అనిన్ని మానావమానయోస్తుల్యస్తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతస్స ఉచ్యతే అని చెప్పి ఉన్నాడు. పై విధంగా ఉన్న మహాపురుషులు బాహ్యానికి ఏ విధంగా ఉన్నా సదా కర్మసిద్ధులే. శిష్య భక్త ఉదాసీన పాపాత్మాది నాలుగు తరగతుల వారును వారి అనుగ్రహ రక్షితులే. శిష్యులు గురుభావంతో సేవించి తత్వమెరిగి తరిస్తారు. భక్తులు భగవత్ స్వరూపినిగా భజించి పావనులవుతారు. ఉదాసీనులు వినగా వినగా ఉద్రేకం కలిగి భక్తులవుతారు. దుష్టులు అటు ఇటు వచ్చేపోయే వారి మాటల వల్ల వీరి కథాకలాపాలు చెవిసోకి పాప విముక్తులవుతారు. ఈ నాలుగు తరగతుల వారును జ్ఞానుల అనుగ్రహ రక్షితులే అన్నారు భగవాన్. దుష్టులు పాప విముక్తులవుతారని సెలవిచ్చారే. ఇతరులనుకుంటే వినట వలన వాళ్ళే మాట్లాడుకుంటూనా అన్నారు ఒకరు. ఇతరులనుకుంటే వినట వల్లనే, వాళ్ళు అసలు పాపులు కదా, సజ్జనుల మాటలు ఎలా చెప్పుకుంటారు అన్నారు భగవాన్. పాపులకు విమోచనం కలుగుతుందన్నారే, శరీర బాధల నుంచా మనసుకా అన్నారు నిన్నటి వారు. మనసుకేనండి, మనసు సరిగా ఉంటేనే అన్ని సుఖాలును. మనసు సరిలేకుంటే ఏదెట్లాగున్నో శాంతి లేదు. వారి వారి అర్హతను అనుసరించి క్రమంగా మనసు పరిపక్వ స్థితికి వస్తుందన్నమాట. నాస్తికుడు ఆస్తికుడవుతాడు, ఆస్తికుడు భక్తుడవుతాడు, భక్తుడు జిజ్ఞాసుడవుతాడు, జిజ్ఞాసువు జ్ఞాని అవుతాడు. ఈ రక్షణ మనసుకే చెప్పాలి కానీ శరీరానికి చెప్పి లాభమేమున్నది? తన మనసు సుఖంగా ఉంటే శరీరమే గాక లోకమంతా సుఖమయంగానే ఉంటుంది. అందువల్ల ముందు తాను సుఖంగా ఉండే మార్గం చూసుకోవాలి. తానెవరో విచారించి తెలుసుకుంటే కానీ అది తెలియదు. అది విచారించక లోకాన్ని మరమ్మతు చేయాలనడం ఉన్నదే. లోకంలో ఎన్నో రాళ్ళు ముళ్ళు ఉంటాయి. తోలుతో కుట్టిన చెప్పులు కాళ్ళకు తొడుక్కుంటే తీరే పనికి భూమంతా తోలుతో కప్పాలన్నట్లుంది. ఎండకు నెత్తిన గొడుగు పట్టుకుంటే పోయేదానికి ఆకాశమంతా చాందిని కట్టాలని యత్నిస్తే సాధ్యపడినా తాను తన స్థితిని ఎరిగి ఉన్నట్లుంటే జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు. ఉన్న శక్తి ఒక్కటే, మనం దానికి భిన్నంగా ఉన్నామనుకుంటేనే ఇన్ని చిక్కులును అన్నారు భగవాన్.